తనువు ఎలా చాలించాడో మీకు తెలుసా? రాముడు ఎలా ఈ లోకాన్ని వదిలిపోయాడో చాలామందికి తెలియకపోవచ్చు. లక్ష్మణుడు ఎలా చనిపోయాడు? హనుమంతుడిని మోసం చేసి ఈ లోకాన్ని వదిలి ఎలా వెళ్ళిపోయాడు? ఈ వీడియోలో తెలుసుకుందాం. రాముడు రావణుడిని చంపేశాడు. ఇక threthaygam ముగిసే సమయం వచ్చింది. రామావతారం చాలించాల్సిన సమయం రావడంతో శివుడు, బ్రహ్మదేవుడు ఇద్దరు యమధర్మరాజుని నీవు రాముడి దగ్గరికి వెళ్లాల్సిన సమయం వచ్చిందని చెబుతారు. కానీ యమధర్మరాజు ఎంత ప్రయత్నించినా రాముడి దగ్గరకు కాదు కదా, కనీసం రాజ్యం దగ్గరకు కూడా రాలేడు. సాక్షాత్తు ఆ మహాదేవుని రూపమైన హనుమంతుడు ఎల్లప్పుడూ రాముడికి రక్షణగా కాపలా కాస్తున్నాడు. ఒకరోజు రామునికి శివుడు కలలో వచ్చి, నీ అవతారం చాలించాల్సిన సమయం వచ్చింది రామా, యముడు నీ రాజ్యం బయట ఎదురు చూస్తున్నాడు. కానీ నీ ప్రాణానికి hanuman అడ్డుగా ఉన్నాడు అని చెబుతాడు. అప్పుడు రామునికి విషయం అంతా అర్థమయ్యి మరుసటి రోజు రాముడు సీత ఇచ్చిన ఉంగరాన్ని తీసుకొని ఒక రంధ్రంలో వేసి హనుమాన్ని పిలుస్తాడు. హనుమా, సీత ఇచ్చిన ఉంగరం పొరపాటున ఈ రంధ్రంలో పడిపోయింది. దయచేసి నువ్వు వెళ్ళి నా ఉంగరాన్ని కనిపెట్టి తీసుకురాగలవా అని అడుగగా, అంతేనా ప్రభు, దీనికి మీరు ఇంతగా అడగాలా? మీరు ఆజ్ఞాపిస్తే చాలు, నేను వెళ్ళి తీసుకొని వస్తాను అని వెళ్ళి ఇలా తీసుకొని వస్తాను ప్రభు అని hanuman తన శరీరాన్ని చీమంత చిన్నగా మార్చుకొని ఆ రంధ్రంలోకి దూకుతాడు. అలా వెళుతూ వెళుతూ ఆ రంధ్రం పాతాళంలోకి దారితీస్తుంది. అక్కడ నాగలోకానికి రాజైన నాగరాజు ఉంటాడు. ఆయన దగ్గరికి వెళ్ళి నమస్కరించి, నాగరాజా, నా రాముని ఉంగరం ఒకటి రంధ్రంలో పడి ఈ పాతాళంలోకి వచ్చింది. ఆ ఉంగరం ఎక్కడుందో మీకు ఏమైనా తెలుసా అని అడగగా, రాముని ఉంగరమా? నాకు తెలుసు, ఇక్కడుంది, నాతో రండి అని హనుమాన్ని వెంట తీసుకొని ఒక గుహలోకి తీసుకువెళతాడు. ఆ గుహలోనే ఆ ఉంగరాలు ఉన్నాయి అనగా, ఉంగరాలా? నాకు కావాల్సింది నా రాముని ఉంగరమే కదా అని లోపలికి వెళ్ళి చూడగా hanuman ఆశ్చర్యపోతాడు. ఆ గుహ లోపల ఒకటి కాదు, రెండు కాదు, కొన్ని లక్షల కోట్ల బంగారు ఉంగరాలు ఉంటాయి. hanuman నవ్వుకొని, నాకు తెలియదా నా రాముని ఉంగరం ఎక్కడ ఉందో అని వెతకడం మొదలు పెడతాడు. అయోధ్యలో హనుమంతుడు లేడు అని తెలుసుకొని ఇదే మంచి సమయమని యముడు రాముని దగ్గరకు వెళ్ళి, రామా, నీతో ఈరోజు ఏకాంతంగా చాలా మాట్లాడాలి. చాలా ముఖ్యమైన విషయం మాట్లాడాలి. మనం మాట్లాడుకునే సమయంలో ఎవరైనా మధ్యలోకి వస్తే వాళ్ళకి మరణదండ ఇవ్వవలసిందే అని అనగా, రాముడు లక్ష్మణుడిని పిలిచి, ఈ బాధ్యత నీదే లక్ష్మణ, ద్వారం దగ్గర ఉండి లోపలికి ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరినీ పంపించవద్దు అని ఆజ్ఞాపిస్తాడు.
సరే అన్నా అని లక్ష్మణుడు ద్వారం దగ్గర నిలబడి ఉంటాడు. లోపల యముడు రాముడితో ఇలా అంటాడు. స్వామి, శివుడు మరియు బ్రహ్మ ఆజ్ఞ మూలంగా ఇక్కడికి వచ్చాను. మీకు ఈ రామావతారానికి ఉన్న కార్యం ముగిసింది. ఇక మీరు విష్ణు రూపంలోకి మారి వైకుంఠానికి రండి. లక్ష్మీదేవి మీకోసం ఎదురుచూస్తూ ఉంది అని అనగా రాముడు నవ్వుతూ సరే యమా అని అంటాడు. ఆ సమయంలోనే మహాకోపిష్టి అయిన దుర్వాస మహర్షి రామునితో మాట్లాడడానికి అక్కడికి వస్తాడు. కానీ లక్ష్మణునికి స్వామి, రాముడు ఇక్కడ ఏకాంతంగా ఉండాలి. రామునితో మాట్లాడడానికి వస్తే నన్ను లోపలికి పంపకుండా అడ్డుకుంటావా? ఇప్పుడు కానీ నన్ను లోపలికి పంపకపోతే అయోధ్య మొత్తం కాల్చి బూడిద చేస్తాను అని అంటాడు. లక్ష్మణుడికి ఏం చెయ్యాలో అర్థం అవక ఇప్పుడు లోపలికి నేను వెళితే నాకు మాత్రమే మృత్యుదండన కలుగుతుంది. లేదంటే దుర్వాస మహర్షి మొత్తం అయోధ్యను కాల్చేస్తాడు అని ఆలోచనలో పడి అయోధ్య రాజ్య ప్రజలను కాపాడడం కోసం తన ప్రాణాలను కూడా లెక్క చెయ్యకుండా లోపలికి వెళ్ళి దుర్వాస మహర్షి వచ్చాడని చెబుతాడు. లక్ష్మణుని లోపలికి రావడం చూసిన రాముడు బాధతో కృంగిపోతాడు. అయ్యో లక్ష్మణ, ఎంత పని చేశావు నువ్వు? నీకు తెలియదా లోపలికి వస్తే ఏం జరుగుతుందో? ఇప్పుడు నేను నిన్ను చంపాలి అని బాధపడతాడు. రామునికి ఏం చెయ్యాలో తెలియక తన గురువైన వశిష్ఠమునిని అడుగుతాడు. రామా, నీవు లక్ష్మణుని చంపనక్కరలేదు. ఎప్పుడూ నీ పక్కన ఉండే లక్ష్మణుడు నీకు దూరంగా ఉంటే అది మరణంతో సమానం కాబట్టి లక్ష్మణుని రాజబహిష్కరణ చెయ్యి చాలు అని చెబుతాడు. ఇది లక్ష్మణుడు విని నీకు దూరంగా ఉండడం కంటే చనిపోవడమే మేలు కదా అన్నా అని జ సరయూ నదిలో జలసమాధి అయిపోతాడు. ఇది చూసిన అతని భార్య ఊర్మిళాదేవి కూడా జలసమాధి అయిపోతుంది. ఈ రెండు మరణాలను చూసి రాముడు బాధలో కృంగిపోయి నేను కూడా జలసమాధి అయిపోవాలి అని సరయూ నది తీరాన నిలబడి ఉంటాడు. అదే సమయంలో పాతాళలోకంలో ఉన్న హనుమంతుడు ఏ ఉంగరం చూసినా నా రాముని ఉంగరంలానే ఉంది అని వెతికి వెతికి అలసిపోయి ఓ నాగరాజా, ఏ ఉంగరం చూసినా నా రాముని ఉంగరంలానే ఉంది. అప్పుడు నాగరాజు ఇలా వివరిస్తాడు. రూపమైన రాముడు జన్మిస్తాడు. ఎప్పుడైతే ఒక బంగారపు ఉంగరం పాతాళలోకంలో పడుతుందో దాన్ని వెతుక్కుంటూ ఒక వానరం వస్తుంది. అప్పుడు భూమిపైన రాముడు అస్తమిస్తాడు. దాంతో threthaygam అంతమవుతుంది. హనుమ, ఇక్కడ ఇన్ని ఉంగరాలు ఉన్నాయి అంటే ఇన్నిసార్లు రాముడు అస్తమించాడు అని త్రేతాయుగాలు ముగిశాయి అని వాసుకి అంటాడు. హనుమంతుడు ఆశ్చర్యపోతాడు. అయ్యో, నా రాముడు ఇప్పుడు తనువు చాలించాడా అని చేతికి దొరికిన ఉంగరాన్ని తీసుకొని వెంటనే అయోధ్యకు చేరుకుంటాడు. అయోధ్య మొత్తం వెతికినా ఎక్కడా రాముడు కనిపించడు. గాలిలో ఎగురుతూ ఎగురుతూ ఉండగా సరయూ నదిలో రాముడు జలసమాధి అవుతూ కనిపిస్తాడు. వేగంతో కిందకి వచ్చేలోపు రాముడు hanuman ని చూస్తూ నీళ్ళల్లోకి వెళ్ళిపోతాడు. ఇదంతా చూసి hanuman బాధతో గట్టి గట్టిగా రామప్రభు అని ఏడుస్తాడు. అయ్యో, ఇదంతా నా తప్పే. నేను బుద్ధిలేని వాడిని. ఒక్క నిమిషంలో వస్తానని ఇంత సమయం వృధా చేశాను. నా వల్లనే ఈరోజు నాకు దూరం అయిపోయారని బాధపడుతూ ఏడుస్తూ కృంగిపోతాడు. అప్పటికే రాముడు విష్ణు రూపంలోకి మారిపోయి ఉంటాడు.
hanuman బాధని చూసి ప్రత్యక్షమై, హనుమా, ఇందులో నీ తప్పు ఏమీ లేదు. ఇదంతా జరగాల్సిందే. నువ్వు ఎంత చేసినా జరిగిన దానిని మార్చలేవు అంటాడు. ప్రభు, నేను కూడా మీతో పాటే మీ దగ్గరికి వస్తాను అని అడుగగా, లేదు హనుమా, నీలాంటి భక్తులు ఈ భూమి మీద ఉండి ధర్మరక్షణ చెయ్యాలి. నువ్వు ఎప్పటికీ చిరంజీవిలా ఉండి ప్రజలను కాపాడుతూ ఉండు అని అంటాడు. సరే ప్రభు, మీ ఆజ్ఞ అని hanuman ఉంగరాన్ని తన వేలికి తొడుక్కొని హిమాలయాల్లో రామనామాన్ని జపిస్తూ ఉంటాడు. ఇప్పటికీ కూడా మన hanuman రామనామాన్ని ఎవరు జపించినా ఆయన అనుగ్రహాన్ని మనకి ఇస్తూ మనల్ని కాపాడుతూ ఉంటాడు. ఇది రాముడు మరియు లక్ష్మణుని మరణం వెనుక ఉన్న కథ.